పురాతన దేవాలయాలన్నీ జీర్ణోద్ధరణ కార్యక్రమం చేపడతామని రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి అన్నారు. ఆయన మంత్రి పొంగూరు నారాయణతో కలిసి నవాబ్పేటలోని పలు ఆలయాలు సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా పురాతన దేవాలయాల అభివృద్ధికి కృషి చేస్తామని ఆయన పేర్కొన్నారు. నవాబ్పేటలోని ధర్మరాజస్వామి ఆలయం కూడా జీర్ణోద్ధరణ కార్యక్రమం చేపడతామని, దీనికి సంబంధించిన మ్యాపులను ఇరువురు మంత్రులు పరిశీలించారు, ఒక అంగీకారానికి వచ్చారు. త్వరలో వచ్చే ఏడాదికంతా అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు టీడీపీ నేతలు హాజరయ్యారు.
అలాగే నవాబ్పేటలోనే మరొక ఆలయం ఈ యొక్క శివాలయం. ఈ రెండు ఆలయాలని పునర్నిర్మాణం చేయాలి, వీటికి పూర్వ వైభవం తీసుకురావాలి అని చెప్పి గౌరవనీయులు శ్రీ నారాయణ గారు ఇప్పటికే సంకల్పించి అనేక సందర్భాల్లో దేవాదాయ శాఖ అధికారులకి వారు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు దేవాదాయ శాఖ మంత్రిగా నేను, పెద్దలు నారాయణ గారు అందరం కలిసి ఇక్కడికి వచ్చాం. ధర్మరాజుల స్వామి దేవాలయం, దాని పరిసరాలు, దాని యొక్క స్థలం యొక్క వివాదాలు అన్నీ కూడా తెలుసుకోవడం, అక్కడి నుంచి ఈ శివాలయానికి రావడం, ఈ ఆలయంని పునర్నిర్మాణం చేయడానికి గతంలో అనేక సందర్భాల్లో ప్రయత్నం చేసినా ఎవరు కూడా దాన్ని పూర్తి స్థాయిలో పరిపూర్ణత చేయలేదు అనేటువంటి విషయం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ప్రాంత పెద్దలు, అధికారులు, అర్చకులు, పరిచారకులు అందరూ కూడా చెప్పడం జరిగింది. మా దేవాదాయ శాఖ అధికారులు కూడా దీని విషయంలో వాళ్ళ దగ్గర ఉన్న సమాచారం మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి దేవాదాయ శాఖ సిబ్బంది, ఈ ఆలయ ఈవో అందరితో కూడా మాట్లాడడం జరిగింది. రెవెన్యూ శాఖ యొక్క దాని రికార్డ్స్ కూడా ఒకసారి వెరిఫై చేయమన్నాం. ఎంత స్థలం ఉంది, ఎంత ఇప్పుడు దాన్ని ప్రొటెక్ట్ చేయగలిగాం, ఏమైనా ఆక్యుపేషన్ ఉందా, గతంలో ఒరిజినల్గా ఎంత స్థలాన్ని ఈ ఆలయానికి కేటాయించారు, ఇవన్నీ కూడా పరిశీలన చేసి నాలుగైదు రోజుల్లోనే దీనికి సంబంధించినటువంటి డీటెయిల్డ్ సర్వే సైట్ మ్యాపు మనం మంత్రి నారాయణ గారి దగ్గర పెట్టమని చెప్పడం జరిగింది. అలాగే ఆలయాలకు సంబంధించి స్థపతులు ఉన్నారు, దేవాదాయ శాఖ ఇంజనీర్లు ఉన్నారు, ఈఓ గారు ఉన్నారు. వీరందరితో కూడా మాట్లాడాక మామూలుగా ఆలయాలకు సంబంధించి లేకుంటే ఆలయాల పునర్నిర్మాణానికి సంబంధించి ఇటీవలే గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ ఆలయంలో ఎలాంటి పూజాది కార్యక్రమాలు కానీ ఎలాంటి పునర్నిర్మాణాలు కానీ జరగాలంటే ఆగమ పండితులు ఎవరైతే ఆ ఆలయానికి పూర్వపు స్థానం నుంచి ఉన్నారో వారి యొక్క సలహా సూచనలు కూడా తీసుకోవాలి అని చెప్పి వారు ఇచ్చేటువంటి సలహాల మీదనే మనం అభివృద్ధి చేయాలి అని చెప్పి ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, ఆ ప్రకారం దేవాదాయ శాఖ జీవో కూడా విడుదల చేసింది. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి చిన్న ఆలయం వరకు ఏదైనా సరే ఆగమ పండితుల యొక్క సారథ్యంలోనే ఈ ఆలయాలన్నీ ఈ రాష్ట్రంలో నడుస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఆగమ పండితులు ఆ యొక్క ఆగమోక్త నియమాలు కార్యక్రమాలు ఇక్కడ ఎవరు చూస్తూ ఉన్నారంటే పూర్వం పెద్దలు ఉండేవారు, వాళ్ళు ఇప్పుడు లేరు, వారు వారసులు ఉన్నారు. అయితే మనకి పక్క గ్రామాల్లోనే ఉన్నటువంటి ఆగమ శాస్త్ర పండితులు ఉన్నారు, వాళ్ళు ఈ ఆలయాలను చూస్తున్నారు ఈ ప్రాంతంలో అని చెప్పి చెప్పడం జరిగింది. వారిని కూడా ఆహ్వానించి ఆలయ పరిస్థితుల గురించి అధ్యయనం చేయించాలని చెప్పి సూచించడం జరిగింది. ఈ ఆలయంలో రెండు వేల పన్నెండులో ఒకసారి ఆలయంలో వర్షం పడితే పడినటువంటి నీళ్ళన్నీ గర్భగుడిలోకి వెళ్ళిపోయి ఇక్కడ ఆలయంలో ఉన్నటువంటి శివలింగం మునిగిపోయే పరిస్థితికి వచ్చింది. అప్పుడు దీన్ని కొంత డెవలప్ చేయాలన్న తర్వాత కొంతమంది డొనేషన్ ఇవ్వడానికి డోనార్లుగా వచ్చారు. వారు డోనార్లుగా వస్తే దీన్ని రిపేర్ చేయడం జరిగింది. అది తాత్కాలిక ప్రాతిపదికనే చేయాలి, అలాగే చేశారు. తర్వాత రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ఒకసారి దీన్ని పునర్నిర్మాణం చేయాలి అని చెప్పి మరి ఆనాడు ఉన్నటువంటి ఈ ప్రాంతంలో కొంతమంది మాట్లాడడం, స్థపతులు ఇంజనీర్లు అందరూ కూడా ప్రణాళికలు తయారు చేయడం, దాదాపు కోటి యాభై లక్షలతో ఆలయాన్ని కట్టాలి అని ఒక నిర్మా నియమం చేశారు. అంతవరకే పరిమితి.
దాన్ని అమల్లోకి తీసుకురాలేదు. టెండర్లు పిలవడం, టెండర్ల స్థాయిలో ఆగిపోవడం, టెండర్ పాడిన వాడు ముందుకొచ్చి మేము డబ్బు కట్టి కాంట్రాక్ట్ చేస్తామని కానీ చేయమని కానీ వాళ్ళు ఇప్పటికీ చెప్పలేదు. అలాగే శాస్త్రబద్ధంగా ఆగమ పద్ధతుల ప్రకారం టెండర్లు కూడా పిలవలేదు. అందుకని ఈ ఆలయం ఇవాళ మూడు సంవత్సరాల తర్వాత కూడా కేవలం ఒక్క రాయి కూడా పెట్టలేదు దీని పునర్నిర్మాణం. అందుకనే ఇవాళ ముఖ్యంగా నారాయణ గారి సార సారథ్యంలో మేమందరం వచ్చాం, శివాలయాన్ని చూసాం. ఈ ఆలయ పునర్నిర్మా నిర్ణయించడానికి పునర్ నిర్మాణం చేయడానికి అందరం కూడా కలిసి నిర్ణయించుకున్నాం. ఈ నిర్మాణానికి స్థపతులు, ఆగమ పండితులు ఆగమోక్త విధానాలని అనుసరించి పెద్ద శివాలయాలు ఏవైతే ఉన్నాయో, మనకి కాళహస్తి ఉంది పక్కనే, అలాగే ఈ రాష్ట్రంలో అతిపెద్ద శివాలయం శ్రీశైలం ఉంది. ఆ క్షేత్రం నుంచి కూడా అనుభవజ్ఞులు అలాగే ఆగమ పండితులైనటువంటి వాళ్ళని ఇక్కడికి పిలిపించి వాళ్ళకు కూడా ఈ శివాలయమును చూపించి దీన్ని పూర్తి స్థాయిలో జీర్ణోద్ధరణ చేయడానికి ఏ రకమైన నిర్ణయాలు చేయాలనో వాళ్ళ సలహాలు సంప్రదింపులతోటి ఒక ప్రణాళికను తయారు చేసుకోమని అధికారులకు చెప్పాం. ఎప్పటికప్పుడు ప్రతి వారం నారాయణ గారు నేను నెల్లూరుకు వస్తూనే ఉంటాం. ఇద్దరం కలిసి ఒకసారి కూర్చోలేకపోయినా మీరు తీసుకునే నారాయణ గారికి చూపించి తీసుకునే నిర్ణయాలతో దేవాదాయ శాఖ ఏకీభవిస్తుంది. పనులు వేగవంతం చేయండి. త్వరలోనే రాబోయేటువంటి మంచి ముహూర్తాల్లోనే ఈ ఆలయానికి శంకుస్థాపన కార్యక్రమం చేద్దామని చెప్పి అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. నారాయణ గారు కూడా దానికే వారు సుముఖతను వ్యక్తం చేయడం కూడా జరిగింది. అది ఎంత అవుతుంది అనేటువంటి విషయంలో ఆగమ పండితులు, స్థపతులు, ఇంజనీరింగ్ అధికారులు కలిసి ఎస్టిమేట్ వేస్తే ఆ ఎస్టిమేట్ ప్రకారం దానికి నిధులు మంజూరు చేయడం జరుగుతుంది రాష్ట్ర ప్రభుత్వం నుంచి, దేవాదాయ శాఖ నుంచి. కాబట్టి ఈ ఆలయం పూర్తి జీర్ణోద్ధరణ తీసుకురావడానికి తీసుకోవాల్సిన అన్ని చర్యల విషయం దేవాదాయ శాఖ అధికారులు, మన మున్సిపల్ కార్పొరేషన్ అధికారులు, అలాగే ఈ ఆలయ నెల్లూరు జిల్లాకు సంబంధించిన ఆలయ అధికారులందరికీ కూడా చెప్పడం జరిగింది.
ధర్మరాజుల గుడిని పరిశీలించాం, దాని ప్రాంగణాన్నంతా కూడా పరిశీలించాం. చూస్తే ఒక ఇరవై నాలుగు కుటుంబాలు ఎప్పటి నుంచో ఆ ధర్మాద ధర్ ధర్మరాజుల స్వామి ఆలయంలో వాళ్ళు నివాసం ఉంటున్నారు. గతంలోనే వాళ్ళు కోర్టులకు వెళ్ళడం జరిగింది. కోర్టులకు వెళ్ళినప్పటికీ కోర్టు వాళ్ళని ఆమోదించలేదు. దేవాదాయ శాఖ ఒక పవిత్రమైన ఆలయానికి సంబంధించిన స్థలంలో మీరు స్థలాల్ని నివాసం ఉండకూడదు, మీరు ఖాళీ చేయాల్సి వస్తుంది. అయితే ఆరు నెలల సమయం ఇచ్చాం. ఈ ఆరు నెలల సమయంలో మీరందరూ జిల్లా కలెక్టర్కి అపీల్ చేసుకోండి, వారు హౌసింగ్ కానీ హౌస్ సైట్స్ కానీ మీకు ఏర్పాటు చేస్తారు, అప్పుడు మీరు ఖాళీ చేసి దేవాలయానికి ఈ భూములను అప్పచెప్పండి అని చెప్పి కోర్టు కూడా ఆదేశాలు ఇచ్చింది. ఆ స్థాయిలో అది ఆగిపోయింది. అప్పటి నుంచి బహుశా లబ్ధిదారులు పట్టించుకోలేదు, ఆ ధర్మరాజుల గుడికి సంబంధించిన ఈవో కమిటీ సభ్యులు పట్టించుకోలేదు, మా దేవాదాయ శాఖ కూడా పట్టించుకోలేదు వాస్తవానికి. ఇది వాస్తవం. కాబట్టి ఇవాళ రెండు ఆలయాల పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకోమని అధికారులకి ఆదేశాలు ఇచ్చాం. అలాగే అక్కడ ఉన్న లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆక్రమణ చేసుకుని కోర్టు ఆదేశాలు ఏమున్నాయో రికార్డ్స్ కూడా పరిశీలన చేయమన్నాం. జిల్లా కలెక్టర్కి ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చాక రాష్ట్ర ప్రభుత్వం నుంచి జిల్లా కలెక్టర్కి ఆదేశాలు ఇచ్చాం మేము. ఎక్కడైనా దేవాదాయ శాఖ స్థలాలు, భూములు సంబంధించినవి ఏమైనా ఆక్రమణలకు గురైతే జిల్లా కలెక్టర్ గారిని బాధ్యత తీసుకొని ఖాళీ చేయించమని వాళ్ళకి ఆదేశాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఒకసారి జిల్లా కలెక్టర్ గారితో నేను కానీ నారాయణ గారు కానీ చెప్తాం. దేవాదాయ శాఖ అధికారులు, ధర్మరాజుల గుడి ఈవో వాళ్ళందరూ కూడా కలెక్టర్ గారితో మాట్లాడి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఏం చేయాలన్నా వాళ్ళకి అవి ఏర్పాటు చేయడానికి పరిశీలించడం జరుగుతుంది. ఒకసారి అవన్నీ అయ్యే లోపలని స్థపతులకి, ఇంజనీర్లకి ధర్మరాజుల గుడి యొక్క ప్రాశస్త్యాన్ని కూడా మనం పెద్దదిగా గుర్తించాలి. దానికి కావాల్సినటువంటి పునర్నిర్మాణం జరగాలి, దానికి కూడా ఉన్నటువంటి స్థలాలని కాపాడాలి అని చెప్పి అధికారులకి సూచనలు ఇచ్చాము ఇప్పుడే. దానికి కూడా కావాల్సినటువంటి ప్రణాళికలు సిద్ధం చేస్తారు. అవి పునర్నిర్మాణం జరిగేటప్పుడు అక్కడ ఉన్నటువంటి డోనార్లు ఎవరు, అక్కడ ఏ డోనార్లు, ఏ కమ్యూనిటీ దాన్ని పరిశీలన చేస్తుంది, ఇప్పటి వరకు దాన్ని పాలకవర్గంగా ఉంది, వాళ్ళందరితో కూడా మాట్లాడి సరైన నిర్ణయం చేస్తుంది మన మంత్రి నారాయణ గారి ఆధ్వర్యంలో. తప్పకుండా ఈ రెండు ఆలయాల్ని పునర్నిర్మాణం చేయడానికి అవసరమైన నిధులు, అవసరమైన ప్రణాళికలు ఆగమ పండితుల యొక్క సలహా మేరకు స్థపతులు, ఇంజనీర్లు, దేవాదాయ శాఖ పరిగణనలో ఉన్నటువంటి ప్రమాణాల నేపథ్యంలో ఆలయాలని పూర్తి స్థాయిలో పునర్నిర్మాణం చేయడానికి మేము ఆలోచన చేసి ఒక నిర్ణయం తీసుకుంటున్నాం. నారాయణ గారు కూడా దానికి పూర్తిగా ఈ ఆలయాలను పునర్నిర్మాణం చేయాలనేది ఆయన నిర్ణయం. ఆ నిర్ణయాన్ని ఎప్పుడైతే ఆయన నా దృష్టికి తెచ్చారో అప్పుడే అధికారులకు ఆదేశాలు ఇచ్చి ఇవాళ ప్రత్యేకంగా వారితో కలిసి ఇక్కడికి వచ్చే అవకాశం కలిగింది. దీన్నంతా కూడా పూర్తి స్థాయిలో పరిశీలన చేసి పునర్నిర్మాణానికి మొదలు పెడతాం. పద్దెనిమిది మాసాలు సమయం ఇస్తాం. ఆలయాల నిర్మాణ దశలను బట్టి అవి ఏ ఏ స్థాయిల్లో ఉంటాయి, ఎంతెంత పెద్ద ఆలయాలో చూసి వాటికి తగ్గట్టుగా మినిమం పద్దెనిమిది మాసాల్లో పూర్తి చేయాలంటాం. అయితే అవి పెద్ద ఆలయాలైతే ఇంకా కొంతకాలం పెరుగుతుంది, ఇరవై నాలుగు మాసాల, ఇరవై ముప్పై రెండు మాసాల ఇట్లా. కాబట్టి ఎప్పటికప్పుడు ఈ ఆలయాల నిర్మాణాలని పూర్తి స్థాయిలో పరిశీలిస్తూ వాటి నిర్మాణాలను కూడా కొనసాగించే విధంగా మరి మంత్రి గారితో కలిసి దేవాదాయ శాఖ అంతా కూడా పనిచేస్తుంది. మేమంతా కూడా వారితోటి కలిసి నడవడానికి ఈ ఆలయాలను పునర్నిర్మాణం చేయడానికి ఇవాళ ఏర్పాట్లు చేశాం.
ఈరోజు నేను మన ఎండోమెంట్స్ మంత్రి గౌరవనీయులైన రామనారాయణ గారు రామనారాయణ గారు మేమిద్దరం ఈరోజు యాక్చువల్గా అటు ధర్మరాజుల స్వామి టెంపుల్, అదేవిధంగా శ్రీ మల్లేశ్వర స్వామి వారి టెంపుల్, ఈ రెండింటిని విజిట్ చేయటం జరిగింది. ఎందుకంటే గత ఆరు నెలల్లో అనేక సార్లు మేమిద్దరం అధికారులతో డిస్కస్ చేసాం. నెల్లూరులో ఉన్న టెంపుల్స్ అన్నింటినీ ఏ విధంగా పునర్నిర్మించాలి అంటే టెంపుల్స్ అలాగే ఉంటాయి, వాటికి సంబంధించిన వసతులు కానీ, ఇదేది ఇక్కడ వర్షం పడితే నీళ్లు గుడి లోపలికి వస్తాయంటే దానికి కొంత పైకి లేపడం జరిగింది. దానివల్ల మళ్ళీ కొన్ని ఇబ్బందులు వచ్చినాయి. అలాంటివి ఇబ్బందులు రాకుండా అయితే టెంపుల్స్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఏదైనా అగమ పండితులు, అదేవిధంగా స్థపతులు, వీళ్ళందరి యొక్క సూచన మేరకు చేయాలి. ఇది వెంటనే గబగబా చేసేది కాదు. అందువల్ల ఈరోజు ఈ రెండు విజిట్ చేసాం. వాళ్ళని అధికారులకు కన్సల్ట్ చేసి వాళ్ళ యొక్క సలహాలు తీసుకొని ఈ రెండింటికి ఎస్టిమేషన్ చేస్తే వాటిని వీలైన తొందరలో మొదలు పెట్టిస్తామని మన యొక్క గౌరవ మంత్రివర్యులు ఆనం రామనాయుడు గారు చెప్పగలిగి చెప్ప చెప్పారు. దానికి వారికి ప్రత్యేకంగా నెల్లూరు ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
దానికి టైం లైన్ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి టూ ఇయర్స్ లేదా థర్టీ మంత్స్లో, అంటే ఆ వర్క్ని బట్టి. మామూలు కన్స్ట్రక్షన్ అయితే వేరు, టెంపుల్స్ వర్క్ అయినప్పుడు ఆ శాస్త్రం ప్రకారం చేయాలి. అందువల్ల కొంత టైం కూడా కొద్దిగా ఎక్కువ పడుతుంది. అయినప్పటికీ పర్వాలేదు. ఈ యొక్క టైం లైన్లో టైం బౌండ్లో ఈ యొక్క రెండు టెంపుల్స్ని వాళ్ళు ఇచ్చే సూచనల మేరకు యాక్చువల్గా ముందుకు చేస్తామని చెప్పారు. అదేవిధంగా నెల్లూరులో ఏదైతే టెంపుల్స్ ఉన్నాయో అన్ని టెంపుల్స్ని పునరుద్ధరిస్తాం, అక్కడ ఉన్న సమస్యల్ని పునరుద్ధరిస్తాం, అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ని ఐడెంటిఫై చేస్తామని వారు నాకు చెప్పడం జరిగింది. అది చెప్పినందుకు వారికి నెల్లూరు ప్రజల తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా కొంత ల్యాండ్స్ ఆక్యుపై చేస్తుండారనేది ఎప్పుడో రెండు వేల ఆరు నుంచి కోర్టుల్లో ఉన్నాయని ఆ ఇష్యూస్ కూడా లేవనెత్తారు. దాన్ని కూడా యాక్చువల్గా పరిశీలించమని అధికారులకు ఆదేశించారు. వారికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కోర్టు కూడా ఆరు నెలలు సమయం ఇచ్చిందంట. ఆరు నెలల లోపల కలెక్టర్ని కన్సల్ట్ చేసి చేయమని దానికి కూడా యాక్చువల్గా అధికారులకి మంత్రి గారు చెప్పారు. మీరు దాన్ని పర్సూ చేయండి, ఏమైంది ఏంది వాళ్ళతో డిస్కస్ చేయమన్నారు, కన్సల్ట్ చేసి, ఎందుకంటే ఎవరు ఇబ్బంది పడకుండా ఉండాలి అనే విధంగాను దానికి కూడా వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నెల్లూరు ప్రజలందరూ చెప్తున్నాము, ఖజానా ఖాళీ, ఖజానాలో డబ్బులు లేవు. ఇలాంటి వరకు పనులన్నీ వేగంగా టేకప్ చేసేవాళ్ళం. అయితే వన్ బై వన్ స్లోగా చేసుకొస్తున్నాం. ఖజానా ఇప్పుడిప్పుడే మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు యొక్క అపార అనుభవంతో ఈరోజు డే బై డే ఇంప్రూవ్ అవుతుంది. త్వరలోనే నెల్లూరులో ఏదైతే మనం ప్రామిస్ చేసామో అవన్నీ కూడా ఆ పనులన్నీ టేకప్ చేస్తామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.